Hello guys, welcome to my channel Renu Home Kitchen. అండి, ఈరోజు నేను రోడ్ సైడ్ అమ్మే చల్ల పునుగులు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాలనుకుంటున్నానండి. దీనికోసం నేను ముందుగా ఒక కప్పు మైదా పిండి ఇందులోకి వేస్తున్నానండి. సేమ్ అదే కప్పుతో 1 కప్పు పెరుగు యాడ్ చేస్తున్నానండి. పుల్లగా ఉన్న పెరుగు వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు ఇందులోకి 1 స్పూను జీలకర్ర యాడ్ చేశానండి. సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. దీంతో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటే బాగుంటుందండి. నేనైతే వేయట్లేదు. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. పిండిని బాగా గట్టిగా కాకుండా బాగా మెత్తగా కాకుండా కలుపుకోవాలి మనం. చూసారు కదండి, పిండి కన్సిస్టెన్సీ ఎలాగ ఉండాలి, బాగా పలచగా కాకుండా బాగా గట్టిగా కాకుండా ఇలాగ ఉండాలండి. బాగా కలుపుకున్నాం కదండి పిండిని మొత్తం. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూను బేకింగ్ సోడా add చేస్తున్నానండి. ఇప్పుడు మొత్తం కలుపుకోండి. చూసారు కదండి, బేకింగ్ సోడా కలిపేసాను మొత్తం అంతా పిండి మొత్తం మళ్ళీని. దీన్ని ఒక 30 మినిట్స్ పక్కన పెట్టుకొని అప్పుడు మనం చల్ల పునుగులు వేసుకుందామండి. ఒకవేళ పెరుగు కనుక పుల్లగా లేకపోతే కనుక ఒక 2 అవర్స్ అయినా మనం ఒక సైడ్ పెట్టుకొని నానబెట్టుకోవాలండి. ఒక 2 అవర్స్ పెట్టుకుంటే సైడ్కి అప్పుడు కొంచెం బాగుంటాయండి. నేనైతే ఇప్పుడు పుల్ల పెరుగు వేసాను కాబట్టి 30 మినిట్స్లో వేసుకుంటానండి నేను. ఇప్పుడు దీని మీద మూత పెట్టి సైడ్ పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి, ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ని బాగా హీట్ అవనివ్వండి. హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు మనం పునుగులు వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందేమో చూద్దామండి. హీట్ అయింది కదండి. ఇప్పుడు మన పునుగులు వేసుకుందామండి. కదండి, ఇప్పుడు రౌండ్గా రావాలంటే ఈ విధంగా మన పిండి వేసుకోవాలండి. నేనైతే పెద్దగానే వేస్తున్నానండి, చిన్నగా వేసుకుంటలేదు. మనం ఎలా వేసుకుంటే అది రౌండ్ షేప్లో వస్తాయండి.
చూసారు కదండి, కలర్ ఎలాగా బ్రౌన్ కలర్లో చేంజ్ అయింది కదా. ఇంకా ఇప్పుడు మనం దీన్ని ఇంకో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూసారు కదండి, చల్ల పునుగులు రెడీ అయిపోయాయి. కాకపోతే నేనైతే పెద్దగా వేసుకున్నానండి, చిన్నగా వేయలేదు. చూడడానికి మైసూర్ బజ్జీలాగా ఉన్నాయండి. అయితే ఇది ఫస్ట్ టైం ట్రై చేశానండి, అందుకే షేప్ కరెక్ట్గా రాలేదు. టమాటా చట్నీతో తింటే ఇవి టేస్ట్ చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టమాటా చట్నీ కూడా ఎలా ప్రిపేర్ చేయాలో నేను వీడియోలో చూపిస్తున్నానండి, చూడండి. Hello guys, welcome to my channel Renu home kitchen. ఈరోజు నేను టమాటా చట్నీ ప్రిపేర్ చేయాలనుకుంటున్నానండి. దీనికోసం నేను 1 స్పూను పల్లీలు, 1 స్పూను ధనియాలు, అలాగే 8 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. 8 అయినా 10 అయినా, మీకు కారం ఎక్కువ కావాలంటే దాన్ని బట్టి ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఇప్పుడు 4 టమాటాలు కట్ చేసుకున్నాను, కొత్తిమీర కొంచెం కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నారు కదండి, ఇందులోకి పల్లీలు యాడ్ చేయండి. 1 స్పూన్ పల్లీలు. ఇప్పుడు ధనియాలు 1 స్పూన్ తీసుకున్నాం కదండి, అది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఎండుమిరపకాయలు 8 వేస్తున్నానండి, 8 అయినా 10 అయినా వేసుకోండి. ఇప్పుడు ఇవి బాగా కలుపుకోండి. బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుకోండి. చూసారు కదండి, ఈ విధంగా చేంజ్ అయ్యే కదండి, సరిపోతుంది. ఇప్పుడు 4 టమాటాస్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి ప్లేట్లో, అవి వేస్తున్నాను. అవి వేసాక మొత్తం మసాలాలు వేసాం కదండి, అవి ఇవి మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు టమాటాలు బాగా మగ్గనివ్వాలండి. మనం మూత పెట్టి ఒక 2 మినిట్స్ అలాగా మగ్గనిస్తే టమాటాలు మెత్తగా అవుతాయండి. అలా మూత పెట్టి తీస్తూ చూసుకోండి, మెత్తగా అయిపోతే టమాటాలు అయిపోయినట్టే. చూసారు కదండి, ఈ విధంగా టమాటాలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందాక కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర కూడా మొత్తం అంతా కలుపుకోండి.
ఇప్పుడు దీన్ని మొత్తం స్టవ్ ఆఫ్ చేసేసాక ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీన్ని ఫ్యాన్ కింద పెట్టుకొని చల్లారనివ్వండి. ఒక చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పేస్ట్ మొత్తం మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఒక 3 రెబ్బలు వేసుకోండి. ఇందులో హాఫ్ స్పూన్ ఇప్పుడు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని పేస్ట్ కింద చేసుకోండి. చట్నీ ప్రిపేర్ అయిపోతుంది. చూసారు కదండి, చట్నీ ఎలాగా కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు మనం పోపు వేసుకోవాలండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకున్నానండి, చిన్న ప్యాన్. అందులో ఆయిల్ పోసానండి. అందులో 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి ఒక రెండైనా ఒకటైనా వేసుకోండి. కరివేపాకు కూడా యాడ్ చేశాను నేను. ఇప్పుడు ఆవాలు కూడా చట్పట్లు అవుతాయి కదండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక చట్నీలోకి ఇది వేసేసుకోండి. పోపుని చట్నీలోకి వేసుకొని కలుపుకొని తింటే టిఫిన్స్లో చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, మర్చిపోకండి. Thanks for watching my video.